అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ఎవరో కొంతమంది నా వీడియోస్ డౌన్లోడ్ చేసుకొని వాళ్ళ ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నారంట. నాకు ఆ ఛానల్స్కి ఎలాంటి సంబంధము లేదు. నేను ఎవరిని కూడా నన్ను ప్రమోట్ చేయమని నేను ఎవరిని అడగలేదు. అంటే ఏదైనా ఒక పార్టీ రిలేటెడ్ ఛానల్స్ని కానీ, పార్టీ రిలేటెడ్ సోషల్ మీడియా వ్యక్తులను కానీ, లేకపోతే ఇతరత్ర వాళ్ళనైతే నేను ఎప్పుడూ అడగలేదు. భవిష్యత్తులో కూడా నేను అడగను. నా ఫోన్ నెంబర్ కూడా ఎవరి దగ్గర ఉండదు, ఇవ్వడానికి కూడా నేను ఇష్టపడను. కాబట్టి నాకు ఆ ఛానల్స్కి కానీ ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్కి నాకు సంబంధం లేదు. నేను కాపీరైట్ స్ట్రైక్ వేసేవాడిని వాస్తవంగా చెప్పాలంటే. కాకపోతే అవి టీడీపీకి సపోర్టెడ్ ఛానల్స్ లాగా నాకు కనిపించినాయి, అందుకే నేను కాపీరైట్ స్ట్రైక్ అయితే వేయలేదు. సరే, ఆ విషయాన్ని పక్కన పెట్టేసేయండి. ఇకపోతే టీడీపీకి ఎందుకో వాళ్ళ మెజారిటీ స్థానాల మీద చాలా రకాలుగా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ కీలకంగా మనం తీసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పంతొమ్మిది నాటి బలం అయితే రెండు వేల ఇరవై నాలుగుకి లేదు. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. కనీసంలో కనీసం టెన్ పర్సెంట్ ఆయన బలం తగ్గినా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అనేది మీరు ఊహించని స్థాయిలో సీట్లు వస్తాయి. పార్టీలకే అర్థం కాదు ఇన్ని సీట్లు ఎలా వచ్చినాయి మాకు అనేదానికి. కారణం ఏంటంటే, సరే వైఎస్ఆర్సీపీకి బలం తగ్గొచ్చు, దాని చేత కూటమికి ఎలా పెరగద్ది అని మీరు అనుకోవచ్చు. ఇక్కడ ప్రతిపక్షాలు కూడా ధీటుగా ఈ ఐదు సంవత్సరాలు పోరాడేయండి. ప్రతిపక్షం ఎక్కడ కూడా బలహీనపడలేదు. అటు జనసేన కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారికి పోటాపోటీగా సమావేశాలు పెట్టారు, ప్రజల్ని చైతన్యపరిచారు, ప్రజా ఉద్యమాల్లో కూడా పాల్గొన్నారు. ప్రజల తరపున అనేక విషయాల్లో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద ఎన్నో పోరాటాలు చేశారు. కాబట్టే Telugu Desam party, Janasena vote bank అనేది ఎక్కడా చెక్కు చెదరలేదు. రెండు వేల పంతొమ్మిదిలో fifty one percent Jaganmohan Reddy గారికి వస్తే, ఈ రెండు పార్టీలకు కలిపి జనసేన టీడీపీకి కలిపి కలిపి forty percent forty four percent vote bank అనేది స్థిరం. అంటే ఎక్కడెక్కడ పెరగొచ్చు తరగొచ్చు అది తర్వాత విషయం, కానీ ఓవరాల్గా స్టేట్ మొత్తం మీద ఫార్టీ ఫోర్ పర్సెంట్ అనేది మాత్రం కన్ఫామ్. ఈ జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి యాభై ఒకటి నుంచి పది మాత్రము కన్వర్ట్ అయింది, అంటే తగ్గింది.
ఆ తగ్గినటువంటి పది శాతం ఓట్ బ్యాంక్ అనేది డైరెక్ట్గా కూటమికే పడింది. ఎందుకంటే ఇంకొక ప్రత్యామ్నాయం లేదు. అదే గనుక షర్మిల గారు తెలంగాణలో పార్టీ పెట్టకుండా ఆంధ్రాలోనే పార్టీ పెట్టి అన్నకి వ్యతిరేకంగా పోరాటం చేసి రాజధాని రైతుల కోసమో, పోలవరం కోసమో, అభివృద్ధి కోసమో, ఉద్యోగాల కోసమో ఇదే ఉద్యమాలు అప్పుడు కానీ చేస్తుంటే, ఒక మూడు సంవత్సరాల ముందు నుంచి కానీ చేస్తుంటే ఈ పది శాతం అనేది ఈ మూడు పార్టీలు పంచుకోవాల్సి వచ్చేది. అంటే జనసేన, టీడీపీ, కాంగ్రెస్. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ టీడీపీ ఓట్ బ్యాంక్కి కానీ జనసేన ఓట్ బ్యాంకుకి కూడా బొక్కబడేటటువంటి అవకాశం. ఎందుకంటే ఆటోమేటిక్గా వీళ్ళల్లో కొంతమంది అసమ్మతివాదులు కాంగ్రెస్ వైపు వెళ్ళేవాళ్ళు, షర్మిల వైపు వెళ్ళేవాళ్ళు అనమాట. కానీ ఇలాంటిది ఏది జరగలేదు. ఇక్కడ ఓటు ఎక్కడికి పోలేదు. భద్రంగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక ఓట్ బ్యాంక్ అనేది కూటమికి వచ్చేసింది. అందుకోసమే నేను ఏం చెప్తున్నానంటే రాష్ట్ర వ్యాప్తంగా రేపు జూన్ నాలుగో తేదీ ఫలితాలు అనేది మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. ఈ లోపల మీరు వేసేటటువంటి లెక్కలన్నీ కూడా ఇవి కేవలం కల్పితము. ఈ లెక్కలు అనేవి ఎందుకు పనికిరావు. ఖచ్చితంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఉంది కాబట్టే వాళ్ళు నిన్న మొన్నటి నుంచి వైసీపీ అధికారికంగా ఏం చెప్తుందంటే మాకు నూట ఇరవై నుంచి నూట ముప్పై స్థానాలు ఖచ్చితంగా వస్తే మేము మళ్ళీ అధికారాన్ని చేపట్టబోతున్నాం. అంటే వాళ్ళు నూట డెబ్బై ఐదు నుంచి నూట ఇరవైకి వచ్చారు. అంటే వాళ్ళే ఒప్పుకున్నారు పది శాతం మాకు వ్యతిరేకత ఉంది, మాకు ఏదైతే ఫిఫ్టీ వన్ పర్సెంట్ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిందో అందులో మాకు టెన్ పర్సెంట్ లెస్ ఉంది అని. కానీ ఆ లెస్ వీళ్ళు చెదరగొట్టడానికి అనేక రకాలుగా ప్రయత్నించారు. ఈ జనసేన తెలుగుదేశం పార్టీ మధ్య పొత్తు ఉండకూడదు, ఎలాగైనా ఈ పొత్తు విచ్ఛిన్నం కావాలి, బీజేపీ ఇందులో కలవకూడదు, కలిసినా కానీ బీజేపీ మాతోనే ఉంది అని చెప్పడానికి విశ్వ ప్రయత్నం చేశారు వాళ్ళు. మోడీ అమిత్ షా మద్దతు అనేది వైఎస్ఆర్సీపీకి ఉంది అని చెప్పడానికి అనేక రకాలుగా ప్రయత్నించారు. కానీ మోడీ ఎప్పుడైతే గ్రౌండ్ లెవెల్లోకి ఆంధ్రాలోకి వచ్చి సభలు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడాడో, అమిత్ షా కూడా ఎక్కడైతే రాజంపేటలో మేము తిరుమల పవిత్రతను కాపాడడానికి వచ్చాం, తెలుగు భాషను కాపాడడానికి వచ్చాం, అమరావతిని కాపాడడానికి వచ్చాం, పోలవరం కట్టడానికి ఈ పొత్తు ఏర్పాటైంది అని ఎప్పుడైతే వాళ్ళు చెప్పారో అధికారికంగా, అప్పుడు ఆటోమేటిక్గా ఈ కూటమి మరింతగా బలపడిందండి. ఎక్కడ కూడా ఛాన్స్ లేదు. కాకపోతే వైసీపీ చెప్పుకుంటుంది మేము గెలుస్తాం, చెప్పుకోకపోతే రేపు కౌంటింగ్ కేంద్రాల్లో కనీసం ఏజెంట్లు కూడా ఉండరు. ఇప్పుడు ఉండేటటువంటి అధికారులు కూడా రేపు వాళ్ళని లెక్క చేయరు ఈ పది రోజుల్లోనే.
రేపు ఆ కౌంటింగ్ స్టేషన్లో కూడా వాళ్ళు చూసి చూడనట్టుగా వ్యవహరించవచ్చు. ఆ భయంతో ఆ వచ్చే పది పదిహేను స్థానాలు కూడా పోగొట్టుకోలేక వాళ్ళు అక్కడ ఈ రకమైనటువంటి ప్రచారం చేసుకుంటున్నారే కానీ వాస్తవ పరిస్థితి వైసీపీ వాళ్ళకు కూడా తెలుసు. తెలుగుదేశం పార్టీ ఎందుకు అనుమానపడుతుంది అయితే నాకైతే అర్థం కావట్లేదు. మరి ఇది ఏమన్నా వ్యూహాత్మక ఎత్తుగడేమో. ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాల్సినటువంటి విషయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.